అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యా రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించిన ప్రధాన అంశాలు ఏంటి? 2025 సంవత్సరం మే 18వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి? వీరు ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 తర్వాత ఒక సమస్య మీకు ఎదురు కాబోతుంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఎటువంటి సమస్య ఎదురు కాబోతుంది, అలాగే మీరు ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూలతలు, ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, అలాగే ఈ కన్యా రాశి వారు ఎటువంటి దీపారాధన చేసుకోవడం వల్ల ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోగలుగుతారు, పూర్తి అంశాలన్నీ కూడా అన్నిటి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియోకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులను కన్యా రాశి క్రిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడానికి ఇప్పుడు కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే ఏకాగ్రతతో పనిని పూర్తి చేస్తారు. పని పూర్తి అయ్యాక అంతవరకు కూడా వదిలిపెట్టని పట్టుదలతో కూడా ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. ఇక కన్యా రాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరించిన స్వభావం ఈ కన్యా రాశి వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఏదైనా పనిని మొదలు పెట్టాలి అంటే ఆ పని పూర్తి చేయడంలో ఎన్ని అవాంతరాలు, అపజయాలు చూసినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ జీవితంలోని నిందలు, ఆరోపణలు మాత్రం ఎక్కువగానే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఏ తప్పు చేయకపోయినా సరే అనవసరమైన నిందలు భరించవలసి ఉంటుంది, ఆరోపణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కొన్ని సందర్భాలలో మిమ్మల్ని ఆకస్మికంగా ఎంతగానో కుంగదీస్తాయి. అయినా కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగి మీరు విజయాలను సాధించుకుంటారు. అంటే ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ముందుగానే కొన్ని సందర్భాలలో మీరు నిరాశ, నిస్పృహలకి లోనవుతారు, డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అయితే ఆత్మవిశ్వాసంతో మీరు అనుకున్న కార్యాలయాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అనుకున్న విజయాలన్నీ కూడా సాధిస్తారు. అయితే కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ జీవితం కాలంలో కలిసి వస్తుంది. తెలియక తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మీకు మేలు చేసే విధానంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025 సంవత్సరం మే 18వ తేదీ ఆదివారం కన్యా రాశి వారికి దినఫలాలు మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అయితే మధ్యాహ్నం 2 గంటల తర్వాత మాత్రం ఒక సమస్య ఎదురు కాబోతుంది. ఆ సమస్య మీకు ఎదురు కావడానికి కారణం మీరు చేసే పనులు, వ్యాపారం చూడ ఏదైనా వృత్తులు చేసుకున్న వారైనా అక్కడ మీతో పనిచేసే వ్యక్తులు, మీ చుట్టూ ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. ఉదాహరణకు చూస్తే మీరు ఉద్యోగ చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క ఉద్యోగంలో ఏదైనా మిస్టేక్ జరుగుతుంది అంటే మీ వర్క్ విషయంలో చిన్న మిస్టేక్ అయితే చూస్తారు. అయితే ఆ యొక్క మిస్టేక్ మీరు చేయకపోయినా కానీ మీరు చేసినట్టుగా నలుగురిని మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీ యొక్క పై అధికారులు కూడా మీ పైన ఆరోపణలు చేస్తారు. అది మిమ్మల్ని చాలా బాధ పెడుతుంది. అటువంటి అంశం ఈ విధంగా మీరు చేయని తప్పును కూడా చేశారని కూడా పొరపాటున ఆ నిందను ఆరోపణలు మోయవలసి ఉంటుంది. మీకు చాలా కొత్త సమస్యలు వస్తాయి. నిరాశ నిస్పృహలకి లోనవుతారు. అయితే ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే గనక నిజానికి నిరూపించే ప్రయత్నం చేయటం, ఒకవేళ వారు అర్థం చేసుకోలేకపోతే కాలానికి ఈ యొక్క విషయాన్ని వదిలేయడం, అన్ని నిజాలను ఖచ్చితంగా తెలుసుకుంటారు. మీ క్రమశిక్షణ చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఖచ్చితంగా కూడా రియలైజ్ అవుతారు. ఈ విధంగా మీరు పనిచేసే చోట అంటే మీ చుట్టుపక్కల వ్యక్తులు ఎవరైనా ఆరోపణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. వీరికి ఆరోపణలు నిజం కావు. అయినప్పటికీ మీరు దానిని నిరూపించుకోవడానికి చాలా బలంగా ప్రయత్నం చేస్తారు. ఇకపోతే మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క కన్యారాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో మీరు సతమతం అవుతున్నట్లయితే ఆర్థిక సమస్య ఈరోజు మీకు పరిష్కారం అయితే లభిస్తుంది. అంటే మీరు ఆ యొక్క సమస్య నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక ఆందోళన చెందుతున్నట్లయితే గనక ఈరోజు ఆ సమస్య నుండి మీరు బయటపడే ఒక మార్గం అయితే మీకు కనబడుతుంది. అలాగే కన్యారాశి వారు నూతన ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులకి కాస్త ఎక్కువగా ఉండడం వల్ల మూఢంగా కొంత నిరాశ లోనవుతారు. కొంతమంది అయితే తొందరపాటుగా చేస్తారు. అనారోగ్య సమస్యలు విముక్తిని అయితే లభిస్తాయి. అలాగే కన్యా రాశి వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి విజయం కోసం ఎదురుచూస్తున్నారో ఈరోజు సంబంధించిన ఆ అప్డేట్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఆ యొక్క అప్డేట్ న్యూస్ మీకు అనుకూలంగా ఉండొచ్చు లేదా ప్రతికూలంగా ఉండవచ్చు. కానీ దానికి సంబంధించిన కొన్ని న్యూస్ అయితే మీరు ఈరోజు అయితే రిసీవ్ చేసుకోబోతున్నారు. విదేశాల్లో ఉన్నవారు స్వదేశంలో ఉన్న కుటుంబ సభ్యుల గురించి ఒక షాకింగ్ న్యూస్ అయితే అవి వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే మీ యొక్క కన్యా రాశి వ్యక్తులు చాలా రోజులుగా వ్యాపార పెట్టుబడులు అనుకుంటే కనుక దానికి సంబంధించినటువంటి డబ్బు సమకూర్చుకోవడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ యొక్క ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే ఆ యొక్క కన్యారాశి వ్యక్తులు, విద్యార్థిని విద్యార్థులు ఈరోజైతే సమయం చాలా అనుకూలంగా ఉంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా కాలేజీ విద్యార్థులు కావచ్చు, ఏదైనా కాంపిటీషన్స్ ఉన్న విద్యార్థులు కావచ్చు, ఇతర ఇతర పరీక్షలు రాస్తున్న వారు కావచ్చు, ఈరోజు దినఫలాల ప్రకారం సమయం చాలా అనుకూలంగా ఉంది. ఏకాగ్రత పెరుగుతుంది. ఇక మీరు పరీక్షలు ఏ విధంగా ప్రిపేర్స్ అవ్వాలి, దాని గురించి మీ ఉపాధ్యాయుల నుండి కానీ లేదా ఇతర వ్యక్తుల నుండి కానీ మీ ఫ్రెండ్స్ నుంచి కానీ గైడ్స్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చదువుపైన ఏకాగ్రతను పెంచుకొని మీ రోజు సిలబస్ను కంప్లీట్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ 2025 సంవత్సరం మే 18వ తేదీ ఆదివారం నాడు కన్యా రాశి యొక్క వ్యక్తులకి ఈ విధంగా ఉంది. ఈ యొక్క కుటుంబ సభ్యులు కానీ అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తుల వల్ల కానీ ఆ సమస్య ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. శివారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణము మేలు చేస్తుంది. ఇక మీ ఇంట్లో యంత్రాన్ని స్థాపించి నిత్యం కూడా పూజించండి. మరిన్ని శుభ ఫలితాలైనా కానీ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక పరిస్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆర్థిక స్తోమత ఉంటే పేదలకు దాన ధర్మాలు చేయండి. అయితే మనకు మనంగా లక్ష్మీదేవిని ఆగమనం చేయడానికి మనం కొన్ని ఇబ్బందులను ఏదైతే ఎదుర్కొంటున్నామో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా మనం దూరం చేసుకోవడానికి కొన్ని విషయాలను అయితే తప్పకుండా పాటించాలి. అయితే మానసికమైనటువంటి పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా చక్కగా ఇప్పుడు నేను చెప్పేటువంటి విధంగా మీరు ఒక్కసారి చేసుకోండి. అంటే లక్ష్మీదేవి యొక్క ఆగమనం చాలా వరకు కూడా పరిస్థితులన్నింటినీ కూడా పూర్తిగా మార్చబడుతుందని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన విషయాలలో ఈ రాశి వారు ఎవరికైతే డబ్బు ఇచ్చున్నారో, ఎవరికి దగ్గర నుంచి అయితే వారికి రావాల్సినటువంటి డబ్బు రావట్లేదని చెప్పి బాధపడుతున్నారో ఊహించని విధానంగా వీరికి ఆ డబ్బు అనేది తిరిగి రావడం అనేది జరుగుతుంది. అందుకు కారణం లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవడానికి తన యొక్క అడుగును మీ గడపలో పెట్టడం వల్ల, అదే విధంగా ఆర్థికంగా కూడా మీరు రావాల్సినటువంటి డబ్బు రావడంతో పాటుగా మీ యొక్క వ్యాపార విస్తరణకు కోసం డబ్బు అప్లై చేసుకోవడం కోసం బ్యాంకులో మీరు సజావుగా ఏదైనా లావాల్సినవి కూడా వెనక్కిపోవడం అనేది వాటి అన్నీ కూడా జరిగిపోవడం కూడా డిప్రెషన్లకు వెళ్ళిపోయి కూడా చాలా నిరాశ చెందినటువంటి సందర్భాలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి.
అయితే ఈ విధంగా మీకు లక్ష్మీదేవి యొక్క ఆగమనం చేయడం వల్ల మీ రుణాలు మంజూరు కావడం, ఇవన్నీ కూడా కొత్త ఆశలు మీ మనసులో చిగిరింప చేసేలాగా ఉంటాయి. ఆర్థికంగా ఉన్నటువంటి ప్రతిభపై కొంచెం అప్పుల బాధ నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇలా వ్యాపారాల్లోనే ఏదైతే సరిగ్గా స్థానం లేదని చెప్పి బాధపడుతున్న, నష్టం వస్తుందని చెప్పి బాధపడుతున్నటువంటి ఈ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది చాలా మార్పు తీసుకొస్తుంది. ఈ విధంగా ఈ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క రాకతో వ్యాపారం కూడా ఎక్కువగా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇక చెప్పాలి అంటే అనుకున్న దానికంటే కూడా మంచి సక్సెస్ అనేది రావడంతో వ్యాపారం చాలా సజావుగా సాగిపోతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.